నమస్తే, నేను Prashanth. AP liquor scam case అసలు ఎక్కడి వరకు వచ్చింది? ఈడీ సోదాల్లో ఒక్కొక్కటి బయట పడుతూనే ఉంది. అయితే మరి చెవిరెడ్డి కేసు కూడా ఎక్కడి వరకు వచ్చింది? ఫైనల్గా జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ అవుతారా కారా అనే విషయాలు అయితే తెలుసుకుందాం. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ పొలిటికల్ అనలిస్ట్ అంకమరావు గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే అమ్మా.
సార్, ఇప్పుడు ఈ liquor scam కేసు ఏదైతే ఉందో ఈడీ సోదాలు కూడా నిర్వహించింది. ఇందులో కూడా ఒక్కొక్కటి బయటపడుతూనే ఉంది. సో ఇందులో అసలు ఎంతమంది అరెస్ట్ కాబోతూ ఉన్నారు? చెవిరెడ్డి కేసు కూడా అసలు ఎక్కడి వరకు వచ్చింది? ఫైనల్గా జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ అవుతారనుకోవచ్చా లేదా?
అంటే మద్యం కుంభకోణం అనేది నువ్వు అన్నట్టు రోజుకో కొత్త పేరు బయటకు వస్తూ ఉంది, కొత్త కొత్త పేర్లు బయటకు వస్తూ ఉన్నాయి. ఇవన్నీ గతంలో మాట్లాడుకున్నాయి, ఫలానాళ్ళు ఉన్నారు ఫలానాళ్ళు ఉన్నారు అని చెప్పని. కాకపోతే ఏంటంటే ఆధారాల కోసం లాగాల్సి వచ్చింది. నాకు తెలిసినంత వరకు సిట్టు తరపు నుంచి వాళ్ళు దర్యాప్తు పూర్తయిందని అయితే నేను భావిస్తున్నా. వాళ్ళు అన్ని ఆధారాలు, ఎవరెవరు దీంట్లో పాత్రదారులు సూత్రధారులు మొత్తాన్ని బయటికి తీసుకొచ్చారు. ఇప్పుడు ప్రత్యేకంగా ఈడీ వాళ్ళు దీంట్లో ఎంటర్ అయ్యారు. వాళ్ళు సోదాలు కూడా నిర్వహించారు. ఆ సోదాల్లో ఇంకొంచెం కొత్త కొత్త పేర్లు కూడా బయటకు వస్తున్నాయి, చాలా విషయాలు కూడా బయటకు వస్తూనే ఉన్నాయి. ఇప్పుడు మీరు అన్నట్టు chevireddy భాస్కర్ రెడ్డి ఇప్పుడు ఆ జైల్లోనే ఉన్నాడు.
అవును.
వాళ్ళ అబ్బాయి పేరు కూడా ఇప్పుడు బయటకు వచ్చింది. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కుమారుడు chevireddy mohith reddy కార్యాలయాలు సోదాలు జరిగితే కొన్ని కొత్త పేర్లు బయటకు వచ్చినాయి. అందుట్లో సజ్జల రామకృష్ణారెడ్డి కొడుకు భార్గవరెడ్డి పేరు కూడా బయటకు వచ్చేసింది. ఇలా ఒక్కొక్క పేర్లన్నీ బయటకు వస్తున్నాయి. ఇప్పుడు అనిల్ రెడ్డి, సునీల్ రెడ్డి అన్ని అంశాలు బయటకు తీసుకొస్తున్నారు. ఇక్కడ మీరు గమనించుకోవాల్సిన అంశం ఏంటంటే సిట్టు పారదర్శకంగా ఉండబట్టి, సాక్ష్యాధారాలు బలంగా ఉండబట్టి ఈరోజు mithun reddy కావచ్చు, లేకపోతే మిగిలిన వాళ్ళు కావచ్చు, ఇంకా కారాగారంలోనే ఉన్నారు. మొన్న మాత్రం నలుగురికి బెయిల్ వచ్చింది, డిఫాల్ట్ బెయిల్ వచ్చేసింది. అది గతంలో సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుకు అనుగుణంగా ఇవ్వడం కూడా జరిగింది. కానీ దాంట్లో ఉన్న లోపాలు కూడా వీళ్ళు ఈరోజు మళ్ళీ న్యాయస్థానం ముందు వాదిస్తున్నారు కాబట్టి ఇవాళ రేపో వాళ్ళ బెయిల్ కూడా రద్దు అయిపోతూ ఉంటాయి. అందుట్లో ఎలాంటి సందేహం కూడా ఏం లేదు. ఇప్పుడు జరుగుతున్న వాతావరణాలన్నీ చూసుకుంటూ ఉంటే ఈ రోజుకి సిట్టు వాళ్ళు కావచ్చు, లేకపోతే ఈడీ వాళ్ళ సోదాల్లో బయటపడిన బహిర్గతమైనటువంటి వాస్తవాలను బట్టి కనుక మనం చూసుకుంటూ ఉంటే చాలా కొత్త కొత్త విషయాలన్నీ కూడా బయటకు వస్తూ ఉన్నాయి. బంగారం కావచ్చు, బంగారం కొన్నారని చెప్పిన రసీదులు మాత్రమే ఉన్నాయి తప్ప బంగారం తీసుకోలేదు. అంటే ఇక్కడ నల్లధనాన్ని తెల్లధనంగా చేసుకోవటం, అలా దానికోసం చెప్పని పుట్టగొడుగుల్లా కొత్త కొత్త వాటిని తయారు చేయటం, అలాగే ఈ నగదు సంబంధించి కావచ్చు, బంగారానికి సంబంధించింది కావచ్చు, ఈ కొత్త కొత్త అంశాలన్నీ బయటకు తీసుకొస్తానే ఉన్నారు. ఆ రోజు వీళ్ళని పారదర్శకంగా వాళ్ళ డబ్బులు చేర్చే కార్యక్రమంలో భాగంగా mithun reddy తన ఏజెన్సీ ద్వారా మనుషులను పెట్టారు. వాళ్ళ దగ్గర నుంచి వచ్చిన డబ్బులు కేసిరెడ్డి రాజశేఖర రెడ్డి ద్వారా అక్కడి నుంచి ఇక్కడికి వస్తే మొత్తం ఎక్కడ ఎట్టా సర్దాలి అనే దాని మీద ఎవరైతే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఉన్నాడో, అలాగే ఇప్పుడు కొత్త కొత్త పేర్లు వినపడుతున్నటువంటి chevireddy mohith reddy కావచ్చు, chevireddy mohith reddy రెడ్డికి సంబంధించినటువంటి ఆ నగరపాలక సంస్థకు సంబంధించిన తిరుపతి నగరపాలక సంస్థకు సంబంధించినటువంటి వాహనాల్లో తరలించారనే విషయాలు కూడా ఇప్పుడు బయటకు వస్తున్నాయి. కాబట్టి తండ్రి కొడుకులు దీంట్లో ప్రముఖ పాత్ర వహించారు, అందుట్లో ఎలాంటి సందేహం లేదనే విషయాలు ఇప్పుడు బయటకు వస్తూ ఉన్నాయి. అంతిమంగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి దగ్గర నుంచి mithun reddy దగ్గరికి వెళ్ళినా, లేదంటే బాలాజీ గోవింద దగ్గరికి వెళ్ళినా, ధనుంజయ రెడ్డి దగ్గరికి వెళ్ళినా, కృష్ణమోహన్ రెడ్డి దగ్గరికి వెళ్ళినా, అంతిమంగా ఎవరి దగ్గరికి వెళ్ళి అనేది సిట్టు వాళ్ళైతే సాక్ష్యాధారాలు అయితే సేకరించారు. కానీ దానికి వాళ్ళ దగ్గర ఉన్నదయ్యే సరిపోవు, కానీ విచారణ చేయాలి. ఫలానాళ్ళకి ఇచ్చారు అంటే అది ఏ రూపేణా ఇచ్చారు, నగదు రూపేణా ఇచ్చారా, బంగారం రూపేణా ఇచ్చారా, లేకపోతే హవాలా రూపేణా ఇచ్చారని చెప్పి నిరూపితం చేయాలి. కాబట్టి ఆ విధంగా అయితే ముందుకెళ్తున్నారు. వీళ్ళు కూడా గూగుల్ టేక్అవుట్ ద్వారా మొత్తం అన్ని విషయాలు హైదరాబాదులో ఉన్నటువంటి నేలమాళిగలు కావచ్చు, ఆంధ్రాలో ఉన్నటువంటి నేలమాళిగలు కావచ్చు, తిరుపతి నుంచి జరిపినటువంటి వ్యవహారాలు కావచ్చు, అన్ని విషయాలు కూడా బయటికి తీసుకొచ్చారు. కాబట్టి మీరన్నట్టు అంతిమంగా అన్ని దారులు కూడా జగన్మోహన్ రెడ్డి వైపే వెళ్తున్నాయి. కాబట్టి దాంట్లో ఇప్పటి వరకు అంటే వీళ్ళు రేపు పొద్దున పొందుపరిచేంత వరకు, మరో షార్ట్ షీట్లో అతని పేరు పొందుపరిచేంత వరకు మిగిలిన వాళ్ళ మీదే చర్యలు ఉంటాయి. అతని పేరు పొందుపరిచిన తర్వాత అతను విచారణకు పిలుస్తారని అయితే నేను భావిస్తున్నాను.
సో ఇప్పుడు ఈడీ కూడా సోదాలు నిర్వహించినప్పటికీ ఒక్కొక్కటి బయటపడుతూనే ఉన్నాయి. సో అవి కూడా ఎలా చూడొచ్చు అంటారు? అంటే ఏమేమి బయటపడుతున్నాయి అనుకోవచ్చు? ఇంకా ఎన్నో ఇలాంటి డెన్నులు కూడా ఇంకా హైదరాబాద్లో కూడా చుట్టుపక్కల చాలా ఉన్నాయని చెప్పేసి వింటూ ఉన్నాము. సో దీని గురించి కూడా ఏమంటారు?
ఇప్పుడు ఈడీ వాళ్ళ పరిధి చాలా విస్తృతం. వాళ్ళు ఏంటంటే అంతర్జాతీయ స్థాయిలో కూడా వాళ్ళు పరిశోధన చేయొచ్చు, ఆ హక్కులు కూడా వాళ్ళకు ఉంటాయి. కాబట్టి ఇది హవాలా ద్వారా డబ్బులు బయటికి వెళ్ళినాయి అని చెప్పని భావిస్తున్నారు. కాబట్టి శ్రీకృష్ణదేవరాయలు గారు పార్లమెంట్ సాక్షిగా 4,000 కోట్ల రూపాయలు దుబాయ్కి తరలిని అని చెప్పని మద్యం డబ్బులు అని చెప్పి చెప్పాడు. ఆధారాలు కూడా హోమ్ మినిస్టర్ గారికి ఇవ్వడం కూడా జరిగింది. కాబట్టి అట్లాగే దుబాయ్కి వాళ్ళ మనుషులు ఎన్నిసార్లు వెళ్ళారు, కేసిరెడ్డి రాజశేఖర రెడ్డికి సంబంధించిన వాళ్ళు, ఈ విషయాలు కూడా బయటకు వస్తున్నాయి. కాబట్టి అన్ని విషయాలు కూడా కూలంకుషంగా బయటికి తీసుకొచ్చిన తర్వాతే, సాక్ష్యాధారాలన్నీ ముందు పెట్టిన తర్వాతే ఎవరినన్నా అదుపులో తీసుకుంటే వాళ్ళకి వెలుసుబాటు లేకుండా ముందుకు తీసుకెళ్తుంది అయితే సిట్ అనేది నేను ఇప్పటివరకు నాకున్న సమాచారం ప్రకారం జరుగుతున్న వాస్తవాలను చూస్తూ ఉంటే, వాళ్ళందరినీ అదుపులో తీసుకున్న విధానం చూస్తూ ఉంటే చక్కగా పకడ్బందీగా ముందుకెళ్తున్నారని అయితే భావిస్తున్నాను. ఎట్టి పరిస్థితుల్లో కూడా దీంట్లో దోషులు అనేవాళ్ళు తప్పించుకుంటారని అయితే నేను భావించట్లేదు. రెండోది ఏంటంటే దీంట్లో ఇంకొకటి మానవీయ కోణం కూడా మిగిలి ఉంది. ఏంటంటే కొన్ని వేల మంది, ప్రభుత్వ లెక్కల ప్రకారమే 30,000 మంది ప్రాణాలు కోల్పోయారు. కొన్ని లక్షల మంది ఇప్పటికీ వైద్య సహాయం కోసం అర్రులు దాస్తూ ఉన్నారు. కాబట్టి దీనిలో దృష్టిలో పెట్టుకొని వాళ్ళ మీద ఇదే కాకుండా హత్యా నేరాలు కూడా మోపవలసిన ఆవశ్యకత ఉందని అయితే నేను భావిస్తున్నాను.
సార్, ఇప్పుడు ఏదైతే ఈ liquor scam మీద అక్రమంగా సంపాదించిన డబ్బు ఏదైతే ఉందో ఇదంతా విదేశాలకు తరలించారనే విషయం మనకైతే తెలిసింది. ఇదంతా ఒక సీదారనే తరలించారనుకోవచ్చా?
అంటే రకరకాల మార్గంగా హవాలా ద్వారా కావచ్చు, లేకపోతే వాళ్ళకు ఉన్నటువంటి ఆ రోజు కాకినాడ పోర్టు, అలాగే ఇప్పుడు చెన్నై ద్వారా అనిల్ రెడ్డి వ్యవహారాలు కావచ్చు, ఇవన్నీ చూసుకుంటా ఉంటే ఆ మార్గం ద్వారా ఎంతకెళ్ళినాయి, హవాలా ద్వారా ఎంతకెళ్ళినాయి, బంగారు రూపేణ ఎంతకెళ్ళి అనే విషయాలు కూడా త్వరలోనే బయటకు వస్తాయి. అనుమానం అయితే ఏం లేదు. సిట్ వాళ్ళు చాలా సమర్థవంతంగా నిర్వహిస్తున్నారు. రాజశేఖర్ బాబు గారి ఆధ్వర్యంలో చక్కగా ముందుకెళ్తున్నారు కాబట్టి వాళ్ళు తప్పించుకోవడానికి అవకాశం లేని విధంగా వీళ్ళు విచారణ చేస్తున్నారు అయితే నేను భావిస్తున్నాను.
సార్, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ అవుతారనుకున్నప్పటికీ అరెస్ట్ ఎందుకు కావట్లేదు అంటే ఢిల్లీ నుంచి కూడా కొంచెం సపోర్ట్ ఉంది, అక్కడ నుండి కూడా కొంచెం సపోర్ట్ చేస్తున్నారని చెప్పేసి వినిపిస్తుంది. ఇది ఎంతవరకు నిజం?
mithun reddy ని, చెవిరెడ్డిని అరెస్ట్ చేసిన తర్వాత జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేస్తారని అందరికీ తెలుసు. వాళ్ళు అరెస్ట్ చేయకపోయినట్టయితే మీరు చెప్పినట్టు అనుమానాలు ఉండేవి. కాబట్టి ఇప్పుడు ఈ విషయంలో వేరే వాళ్ళు జోక్యం చేసుకుంటారని కానీ, ఆ మసిని వాళ్ళు అంటించుకుంటారని కానీ అయితే నేను భావించట్లేదు.
Thank you sir.